Hi hello guys, welcome to our channel. Bigg Boss season ఎయిట్లో టికెట్ ఫినాలే రేసులో భాగంగా హౌస్లోకి మాజీ కంటెస్టెంట్స్ వస్తున్నారు. ఈ టికెట్ ఫినాలే రేసులో కంటెండర్స్ని ఎవరో తేల్చడానికి ఇప్పటికైతే హౌస్లోకి రెండు జంటలు వచ్చాయి. మొదటి రోజు అఖిల్ హారికలు వచ్చి రోహిణిని కంటెండర్ని చేశారు. రెండో రోజు మానస్ ప్రియాంకలు వచ్చి అవినాష్ని కంటెండర్ చేశారు. ఇక చివరిదైన మూడో కంటెండర్ రేసుని నిర్వహించడానికి సీజన్ త్రీ కంటెస్టెంట్స్ పునర్నవి, వితిక రేసులు వచ్చారు. అటు వితిక ఇటు పునర్నవి ఇద్దరు ఫుల్ జోష్లో ఫుల్ జోష్లో కనిపించారు. పునర్నవి అయితే తన స్పెషల్తో పాత పున్ను పాప గుర్తు చేసింది. హౌస్లో ఉన్న వాళ్ళతో మొదటి సరదా సరదా టాస్క్లో ఆడించారు. ట్రూత్ ఆర్ డేర్ గేమ్లో భాగంగా నబీల్ లవ్ ట్రాక్ని రివీల్ చేశారు వీళ్ళిద్దరు. ఇక్కడ నీకు ఎవరు ట్రూ లవ్ అని అనిపించలేదా అని నబీల్ని అడిగింది వితిక. హా, ఇక్కడ ఎవరు అనిపించలేరు అని నబీల్ అనడంతో అంటే బయట లవర్ ఉన్నారా అంటూ నబీల్ని ఆట పట్టించారు. నబీల్ రియాక్షన్ కూడా తనకి బయట లవర్ ఉందనే విషయాన్ని చెప్పినట్లుగానే ఉంది. ఆ తర్వాత అసలు ఆట మొదలైంది. చివరిదైన మూడో కంటెండర్ని తేల్చడానికి హౌజులోకి వచ్చిన పునర్నవి వితికలు ఈ రేసులో గౌతమ్ వర్సెస్ నిఖిల్లను పోటీదారులుగా సెలెక్ట్ చేశారు. నిఖిల్ని వితికను సెలెక్ట్ చేస్తే గౌతమ్ని పునర్నవి సెలెక్ట్ చేసింది. అయితే వీళ్ళిద్దరితో పాటు పోటీ పడే మరో పోటీదారిని ఎంచుకునే అవకాశం వాళ్ళకే వదిలేశారు. దాంతో వీళ్ళిద్దరే కలిసి పృథ్వీని సెలెక్ట్ చేశారు. అయితే నన్ను ఎందుకు సెలెక్ట్ చేయలేదని అంటూ టేస్టీ తేజ ఎమోషనల్ అయ్యాడు. అలాంటప్పుడే అరే అనిపిస్తుంది. దీని సింపతి అనుకుంటే మనం ఏం చేయలేం. మీరు టీవీలో చూస్తున్నారు కదా మేడం, లైవ్లో చూస్తున్నారు కదా అని పున్నుని వితికలను ఉద్దేశించి అన్నాడు తేజ. గౌతమ్ తనని పోటీదారుడిగా సెలెక్ట్ చేయలేనందుకు గట్టిగానే హర్ట్ అయ్యాడు. మరికొన్ని వీడియోస్ కోసం చూస్తూనే ఉండండి our channel. Please subscribe our YouTube channel.